Hello friends, welcome back to our channel. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మనం ఇంట్లోనే చాలా ఈజీగా, అది కూడా ఇన్స్టెంట్గా గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, లైవ్లో రిజల్ట్స్ అనేవి ఎంత బాగా పండిందో, అది కూడా మనం పాత పద్ధతిలో రోట్లో దంచి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, న్యాచురల్గా మనకి ఇంట్లో గోరింటాకుతో రుబ్బుకుంటే ఎలా ఉంటుందో ఆ కలర్ అయితే వచ్చింది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన ఇంట్లో ఏదో ఒక రోల్ ఉంటాయి కదండి, ఆ రోల్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా నేను తమలపాకులు అనేవి ఒక 2 నుంచి 3 ఇలా తుంచి అందులో వేసుకోవాలండి. తొడుములతో సైతం వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, పాన్ సున్నం అంటారు కదా. సో మనకి ఇది 5 రూపీస్ ఉంటుంది కాస్ట్ వచ్చేసి. ఇది కూడా కొంచెం చిటికెడంత వేసుకొని కొంచెం ఈ విధంగా మనం ఒకసారి దంచుకోవాలండి. సో ఎప్పుడు చేసుకునేటట్టు మిక్సీ జార్లో కాకుండా ఇలా ఒకసారి ఓల్డ్ స్టైల్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది రిజల్ట్ కూడా. అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో మనం ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఫంక్షన్స్కి అట్లా అటెండ్ అవ్వాలి, ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్కి అర్జెంటుగా కావాలి అనుకుంటే ఈ పద్ధతి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రిజల్ట్ వచ్చేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి మనం మెత్తగా రుబ్బుకున్నాక ఈ విధంగా తీసేసుకొని ఇందులోంచి వచ్చే లిక్విడ్ మాత్రమే మనం పిండుకోవాలండి. సో చూస్తున్నారు కదా, సో సేమ్ ప్రాసెస్లో మనం మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చండి. బట్ కొంచెం డిఫరెంట్గా మీరు ట్రై చేయాలనుకుంటే ఈ పద్ధతి ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది గోపురం కుంకుమ అండి. నేను తీసుకునేది వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్. సో ఒకసారి మనం ఈ లిక్విడ్కి సరిపడా మనం కలర్ అనేది వేసుకోవాలి, కుంకుమ అనేది వేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుంకుమలో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. డార్క్ మెరూన్ ఉంటుంది, బర్గండి ఉంటుందండి. నేను తీసుకునేది వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్ అనమాట. సో మనకు న్యాచురల్ గోరింటాకు లుక్ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే నేను సింపుల్ డిజైన్ అనేది ఇక్కడ డ్రా చేసుకున్నాము. మీకు నచ్చే డిజైన్స్ మీరు వేసుకోవచ్చండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే డైరెక్ట్గా వేసుకునే కంటే డిజైన్స్ వేసి ఈ విధంగా లిక్విడ్ మనం అప్లై చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. సో చూస్తున్నారు కదా, కొంచెం ఇక్కడ మనం రుబ్బుకోవడం వల్ల ఆకు అనేది ఇలా వచ్చింది. సింపుల్ డిజైన్స్కి ఇట్లా బాగుంటుందండి పద్ధతి అనేది. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక్కసారి ఒక 5 to 10 మినిట్స్లో మనకు డ్రై అయిపోతుంది. ఈ విధంగా డ్రై అయిపోయినాక మనం వాష్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి 2 to 3 days ఉంటుందండి. If in case మనం సబ్బు అది పెట్టకపోతే 2 to 3 days ఉంటుంది. సబ్బు పెట్టకుండా మీరు ఇలా యూజ్ చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయలేకపోతే ఇప్పటి వరకు తప్పకుండా ట్రై చేయండి ప్రాసెస్ అనేది. సో ఇన్స్టెంట్గా మనం గోరింటాకు పెట్టుకోవాలి అనుకుంటే చాలా బెస్ట్ అండి ఇది. సో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటాను. Don't forget to subscribe.